నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. బీసీ బిల్లుకు తక్షణం ఆమోదం తెలపండి. తెలంగాణ పోరాట స్ఫూర్తిని తక్కువ అంచనా వేయొద్దు. ఢిల్లీలో బిసి రిజర్వేషన్ల ధర్నాలో ప్రధాని మోదీపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఆ 65 లక్షల మంది వివరాలు ఇవ్వండి. బీహార్లో తొలగించిన ఓటర్లపై ఈసీకి సుప్రీంకోర్టు ఆదేశం. 9వ తేదీ కల్లా ఏడీఆర్కు అందజేయాలని స్పష్టీకరణ. ఉపాధ్యాయుల పదోన్నతులకు తాత్కాలిక బ్రేక్. సీనియారిటీ వివాదం నేపథ్యంలో హైకోర్టు స్టే. గోదావరి బేసిన్లో 4.72 లక్షల ఎకరాలకు నీటి విడుదల. ఉన్నత స్థాయి ఇంజనీర్ల కమిటీ నిర్ణయం. సంక్షేమ పథకాలకు ముఖ్యమంత్రులు, పార్టీ అగ్ర నాయకుల పేర్లు, చిత్రాలు వినియోగించరాదు అంటూ ఇటీవల మద్రాస్ హైకోర్టు వెలువరించిన మధ్యంతర ఉత్తర్వులను సర్వోన్నత న్యాయస్థానం రద్దు చేసింది. భారత్ పై సుంకాల బండ 50 శాతానికి పెంచిన ట్రంప్, రష్యా చమురుపై ప్రతీకారం. పాత 25% సుంకాలు నేటి నుంచి అమల్లోకి, అదనపు 25% నుంచి 27% అమలు, అన్యాయమన్న భారత్. క్రీడా వార్తలు. అండర్ 22 ఆసియా బాక్సింగ్ ఛాంపియన్షిప్ ఫైనల్స్లోకి దూసుకెళ్లిన నలుగురు భారత బాక్సర్లు నీరజ్, ఇషాన్ కటారియా, యాత్రి పటేల్, ప్రియా స్వర్ణ. నేటి సూక్తి: పరిగెత్తేముందు నడక నేర్చుకో, విజయం కంటే ముందు ప్రయత్నం నేర్చుకో. ఆరోగ్య చిట్కా: తక్కువ కొవ్వు పదార్థాలు, ఎక్కువ పండ్లు, కూరగాయలు తీసుకోవాలి. నిన్నటి జీకే ప్రశ్న: ఏ రెండు దేశాల వైమానిక దళాల మధ్య జరిగిన ఎక్సర్సైజ్ను టైగర్ క్లా అనే పేరుతో నిర్వహించారు? జవాబు ఇండియా మరియు యుఎస్ఏ. ఇంతటితో వార్తలు సమాప్తం. నేటి జీకే ప్రశ్న: 2025 జూలైలో జరిగిన 17వ బ్రిక్స్ సమావేశం యొక్క థీమ్ ఏంటి? నేటి జీకే ప్రశ్న మరోసారి: 2025 జూలైలో జరిగిన 17వ బ్రిక్స్ సమావేశం యొక్క థీమ్ ఏంటి?